నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కి స్వాగతం. అన్ని పేపర్లను ప్రధాన వార్తలుగా ఒక చూసుకుందాం. ఏంటంటే ఈరోజు అందరి అన్ని అన్ని వార్తల కంటే ముఖ్యమైన వార్త ఈరోజు రైతులు ఇబ్బందులు పడేటువంటి వార్తలే. ఈరోజు రైతులు యూరియా కోసం ఆగమాగం అవుతా ఉన్నారు. వాళ్ళ బాధలు తీర్చాల్సిన పరిస్థితి ఉన్నది. కానీ వరంగల్ జిల్లా నర్సంపేట నర్సంపేట నియోజకవర్గం నెక్కొండ మండలంలో అర్ధరాత్రి నుంచి రైతులు చెద్దర్లు కప్పుకొని
మేడం, జేడీ మేడం,
హలో మేడం,
మహిళలతో సహా వచ్చి లైన్లో నిలబడతా ఉన్నారు.
ఇప్పుడు టోకన్లు ఇక్కడికి అర్జెంటుగా ఇవ్వాలి. ఎంతమంది ఉంటారు చెప్పు మేడం.
ఎందుకంటే ఒక టోకెన్ల సిస్టమ్ పెట్టిరుగా, ఆ టోకెన్లు ఇస్తేనే వాళ్ళు మళ్ళీ
పొద్దుగాల ఇస్తారు కానీ ఇక్కడ జనాలు ఆగుతలేరు కదా మేడం. లైన్లు ఎక్కడికో
పొద్దున
బత్తాలు ఇస్తారట. మీరు చూడు ఎంతోమంది మహిళా రైతులు, అందరు రైతులు ఏ విధంగా వచ్చి నిలబడ్డారో ఒకసారి చూద్దాం.
ఉన్నారు. ఇప్పుడు వచ్చి మీరు టోకన్లు ఇస్తే రేపు వచ్చి బస్తాలు తీసుకొని వెళ్ళిపోతాం కదా. ఎంతమంది చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ?
వాళ్ళ ఎందుకంటే వాళ్ళు పొద్దాకా పనిచేస్తారు. రాజకీయ నాయకులు ఒకసారి వినాలి, అన్ని పార్టీల వాళ్ళు ఇది వినాలి.
హలో మేడం, ఆ మేడం
వాళ్ళ బాధలు తీర్చడానికి మాత్రం మీరు పనిచేయాలి.
మేము తీస్తాం, ఎందుకున్నారు?
చూడు వాళ్ళ వాళ్ళ ఆవేదన ఒకసారి చూడు.
లేవన్నా పొద్దున్న కష్టం చేసి యూరియా బత్తాల కోసం ఇగో చెప్పులు లైన్లో పెట్టుకొని
మహిళా రైతులు వృద్ధులు వచ్చేసి ఇక్కడ వచ్చేసి యూరియా బత్తాలు కావాలి అని చెప్పేసి
ఆడోళ్ళు మోగోళ్ళు పది రోజులు తిరిగితే ఒక యూరియా బత్తా గతి లేదు మా రేవంత్ రెడ్డి ఓటేసినందుకు.
అట్లా మంత్రి
అంటా ఉన్నారు. ఈ రోజు వాళ్ళు పంట పండించుకోవడానికి
అయితే ఇప్పుడు బత్తాల గురించి రాజకీయం అదే బాధ, ఏం
బత్తాల కోసం
ఖాళీగా వస్తా ఉన్నారు.
బాధ అన్న?
చేతిలో యూరియా
రాలేదటగా మీరు,
ఇదేగో ఇగో
బత్తాలు లేవని
మీకు బత్తాలు అవసరం లేదు.
వాన వస్తాను. మాకు ఏం టైం, ఏం టైం అని వస్తాం మేము ఈడికి?
రేపు వస్తాడు, మాపు వస్తాడు, నాలుగు రోజులకు వస్తాడు, ఐదు రోజులకు వస్తాడు, ఆ పంట పంట అవసరం వస్తారు.
ఆడోళ్ళు మొగోళ్ళు చిన్న పిల్లలు వేసుకొని అంతా లేకుంటే వచ్చిందా మా కేసీఆర్ ఉన్నప్పుడు?
మరి అన్ని పార్టీల నాయకులారా ఏం చేస్తారు? అక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ పోతారు, అధికార వాళ్ళు బీజేపీ నాయకులు ఇక్కడ వస్తారు.
ఏ లంచ కొడుకు అంటాడు? తెల్లబోతే అయితే అన్నం తినడానికి కూడా లేదు, మందు తాగి చావాలనిపిస్తుంది.
వాళ్ళ బాధలు చూద్దాం. వాళ్ళు ఇక్కడేమో వీళ్ళు, అక్కడ ఆయన
మొత్తం ఎర్రబడి ఏం లేదు, మొత్తం
మీ మంత్రి మంత్రి
వాళ్ళు,
రాలి ఉన్నది, కింద రాలి
అంటాడమ్మా,
మరి వాళ్ళ ఎట్లా కావాలి?
ఉన్నది.
అట్లా మంత్రి అంటాడు బత్తాలు లేవని.
కోస చూసేటోళ్ళే లేరు. ఇప్పుడు ఎక్కడ పోయిందో మరి మా కాంగ్రెస్ లీడర్లు ఒక్కరు
ఓకే
మన కోసం
లేరు ఈడ.
రైతుల బాధలు వింటా అంటే వివిధ వివిధ
ఇక పోతారా నైట్ మొత్తం ఆడోళ్ళు మగోళ్ళు అందరూ.
కాదు, ఈ రాత్రి కాదు, ఇప్పుడు వర్షం వస్తే ఏం చేస్తారు ఇప్పుడు?
ఏం చేద్దాం? రేవంత్ రెడ్డి ఓటేసిండు నా చెప్తూ నేనే కొట్టుకుంటానని అంటూనే ఉన్నా.
మరి ఎట్లా?
నిజంగా యూరియా బత్తాలు
ఇంకేం చెప్పాను? రేవంత్ రెడ్డి సార్ వస్తాడా ఈడ?
ఓకే, ఒక పది నిమిషాలు పది
రైతులు రోడ్డు మీద
మనకు బత్తలు ఇస్తాడా?
నిమిషాల టోకన్లు ఇస్తాడు.
ఆగమైపోతారు. రైతులు రోడ్డు మీద రాజకీయాలు మిగతా పార్టీలను లేదా
ఇవ్వకపోతే చాలా సీరియస్ ఉంటుంది. కలెక్టర్ తోటి మాట్లాడినా ఇస్తాడు.
అది
వేరే పార్టీలో
ఇప్పుడు అంతే వెళ్ళిపోవాలి.
కాదన్నా, ఇప్పుడు మేము ఈ ఆడవాళ్ళు అందరూ
గెలిపిస్తారంటారు. రైతు వాళ్ళ ఖాళీగా లేడా?
ఇప్పుడు టోకన్ తీసుకొని
దీంట్లో కూడా
వచ్చి రోడ్ల మీదకి వచ్చి
వెళ్ళిపోవాలమ్మా.
కాంగ్రెస్ మనుషులు ఉన్నారు.
ధర్నాలు చేస్తారు,
రేపు బత్తాలు
వీళ్ళకి ఐదు వందలు
ఖాళీగా లేడు.
తీసుకోండి. ఇక
ఇస్తేనే వచ్చిందా?
వేరే వాళ్ళన్న రైతులు అనేటోళ్ళు వంద వంద స్వేచ్ఛ మనిషికి రారు.
ఇప్పుడు ఇస్తాడు. ఇప్పుడు నేను కలెక్టర్ ఫోన్ చేసినా, జేడీకి ఫోన్ చేసినా, ఇప్పుడు ఏమని పంపుతాను, ఒక గంట లోపటి ఇక్కడికి వస్తాడు.
రాజకీయం చేసే వాళ్ళు వేరే ఉంటారు, కిరాయి కూలికి వచ్చే వాళ్ళు వేరే ఉంటారు.
గంట లోపు వస్తాడు, టోకన్లు ఇస్తాడు.
కానీ రైతులు మాత్రం రారు.
అది కాదన్నా, ఇప్పుడు అందరు దీంట్లో వంద మనకి వంద రెండు వందల మనుషులు ఉన్నారు.
రైతులను కూడా ఆ విధంగా చూడొద్దు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులారా మీ మీ పార్టీలో పబ్బం గడుపుకోవడానికి ఇటు రావద్దు, రాజకీయ వేదికగా దీన్ని ఉపయోగించుకోవద్దు, ఇది రాజకీయ వేదిక కాదు.
ఐదు వందలు ఇస్తే వస్తారా?
రైతుల పక్షాన మీరు నిలబడి వాళ్ళకి న్యాయం చేయాలి తప్ప ఇది రాజకీయ వేదిక వాడుకుందామని చెప్పేసి ఆలోచన ఎవరికి ఉండొద్దని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను. ఎందుకంటే ఈరోజు ఆ రోజు ఓట్లేయడానికి అందరూ వచ్చిండ్రు, అన్ని పార్టీల నాయకులు తిరిగిండ్రు. ఆలోచించుకోవాలి కొంచెం, మనకు అన్నీ ఉన్నాయి కదా, రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి పోయిన నాయకులు అనేది ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ రోజు అయ్యా మీకు ఇది చేస్తాం అది చేస్తాం మాది ఇది అండి అది అని చెప్పేసి తిరిగిన నాయకులు ఈరోజు వాళ్ళ బాధలలో మీరు కనపడకపోతానికి మీ అంతర్యం ఏంటిది? వద్దా వాళ్ళ బాధలు అయితే వద్దా? వాళ్ళ ఓట్లు మాత్రమే కావాలి తప్ప వాళ్ళ బాధలు మాత్రం మీకు పట్టయా? ఇదంత అద్మానమైన కథనే ఇది. సిగ్గు అనిపిస్తా ఉన్నది ఆ ప్రజల దగ్గర చూసుకుంటే. ఇంకా ఈ మంత్రి గారు ఒక విషయం చెప్తా ఉన్నాడు, రైతులు స్టాక్ పెట్టుకోవడం వల్లే కొరత, రాష్ట్రంలో ఎరువుల కొరత వాస్తవమే, కేంద్రంపై ఒత్తిడి తెచ్చే తెచ్చేలా కార్యాచరణ చేస్తాను అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు అంటాడు. రైతులను రెచ్చగొట్టి ధర్నాలు చేస్తున్నారు, ఇకపై కొరత లేకుండా చూస్తాం మంత్రి తుమ్మల. నిజంగా సార్ ఇక మనం ఆలోచించుకోవాలి అన్న, మంత్రి గారు ఇది ఆలోచించుకోవాలి. స్టాక్ పెట్టుకొని రైతు మళ్ళీ వచ్చి నిలబడతాడే, ఆయన పని పాట లేదా? పొద్దాక పని చేసి అలసిపోయి ఇంత బుక్కెట్ తిని పండుకొని మళ్ళీ పొద్దుగా లేచి మళ్ళీ చేను ఎట్లున్నది, ఆ వరం ఎట్లున్నది, నీళ్ళు ఎక్కడ పోతాయి, ఏమైనా మోటార్ నడుతుందా, మరి పొలం బారిందా, మొక్కజొన్న చేనుకు ఏమన్నా రోగం వచ్చిందా, పత్తి చేనుకి ఏమన్నా చీడపీడలు పడ్డాయా అని చెప్పి ఆ బాధలోనే ఉంటాడు. ఇక వచ్చి మందు బత్తాలు ఇంట్లో పెట్టుకొని మళ్ళీ రోడ్డెక్కి ధర్నా చేస్తాడు. ఆయనకి ఏమైనా అవసరం ఉంటుందా? అలా చేసే నాయకులు వేరే ఉంటారు, అట్లా చేసే వ్యక్తులు వేరే ఉంటారు. అది ఆలోచన లేకుండా రైతులనే ఇక డబ్బులు తీసుకొని పనిచేసే నాయకుల్లాగా తయారు చేస్తే ఇక ఏం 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 ఏమ ఏం మనం ఉద్ధరిస్తానో ఆలోచన చేయాలి. నిజంగా మీరు బీజేపీ పార్టీ మీదనే యుద్ధం చేస్తూ ఉన్నారని చెప్పేసి అంటారు. మరి బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు మీరు అధికారంలో ఉన్నారు, మరి మీరు ఎక్కడ పోతారే? అక్కడ అక్కడ వచ్చేసి ఇదే అదే అని చెప్పేసి ఎందుకు చెప్పలేకపోతారు? చల్లగా ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా సేద తీరుతారు. ఏదో పేపర్లు ప్రకటనలు ఇచ్చేసి తూతూ మంత్రంగా ఏదో అప్పటిదప్పటికి ఏదో ఉపశమనం కలిగించి వెళ్ళిపోతూ ఉన్నారు. నిజంగా మీకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ బీజేపీ పార్టీ కానీ వాళ్ళ బాధలు మీకు కంటికి కనపడతలేవానే? ఇది ఇంత ఘోరం ఉంటుంది. వాళ్ళ మాటల్లో ఒకసారి విందాం చూడు. వాళ్ళ కిరాయి కిరాయి పోయే కూలీలా కనపడతారా మీకు? ఇక అన్ని పార్టీల నాయకులు ఇట్టే చూస్తారు వాళ్ళను. బే పైసలు ఇస్తే అయిపోతుందా, పైసలు ఇస్తేనే మా కోట్లు ఎత్తారా అనేది తయారు చేసిరు.
కానీ రైతు అంటాడు అంత ఈజీగా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేంత టైం అయినా లేదు. ఆ పంట పండించుకోవడానికి నానా ఇబ్బందులు సంకలు నాకుతా ఉన్నారు, ఆగమవుతా ఉన్నారు. కనీసం ఒక మంచి కడుపు నిండా ఒక పూట తిందాము, కడుపు నిండా ఒక పడుకుందామనే సందర్భం కూడా కోల్పోతూ ఉన్నారు. ఈరోజు ఒక్కొక్క రైతు అరవై డెబ్బై సంవత్సరాల రైతులు కూడా వచ్చి ఆ లైన్లో నిలబడి శ్రద్ధలు కప్పుకొని ఆడ ఉంటా ఉన్నారు. ఆడ పురుగో భూషో గుట్టి చచ్చిపోతే ఎవలయ్యా దానికి బాధ్యులు? ఇప్పటికి కూడా ఆలోచన చేయాలి అన్ని పార్టీల నాయకులు. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది రాజకీయాల కోసం వాడుకుని నిజంగా వాళ్ళ సమస్యలను సమస్యల కోసం పనిచేయాల్సిన అవసరం అన్ని పార్టీల పైన ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ. ఎందుకంటే ప్రజల దగ్గర పోయి మళ్ళీ ఓట్లు అడుగుతారు కాదు, మళ్ళీ మీరు మా పార్టీ ఇది చేస్తుందా అది చేస్తుందా అనే సందర్భంలో వచ్చినప్పుడు వాళ్ళ బాధలో మీరు ముందు ఎందుకు ఉండలేకపోతారు? ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాను. ఇంత అరిగోస పెడతారా రైతులను? అరిగోస పెట్టి ఆగం చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వాలు.